మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఎంపీ బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తున్నామన్నారు బీసీ సంఘం నేతలు. karimnagar లో మీడియాతో మాట్లాడిన వారు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల పట్ల నిరసన వ్యక్తం చేశారు. బీసీవై ఉండి బీసీ నాయకుణ్ణి అనటాన్ని తప్పుపడుతున్నామన్నారు. వెంటనే బండి స్పందించి మంత్రి పొన్నం ప్రభాకర్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. karimnagar ఎంపీగా 5 ఏళ్ల కాలంలో బండి సంజయ్ ఏం చేశాడో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎంపీగా అభివృద్ధి కోసం నిధులు తేవటంలో విఫలమయ్యావనే మాటలు karimnagar ప్రజలు అంటున్నారని అన్నారు.
బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు, రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారిని అనుచిత మాటలు, ఎందుకంటే నువ్వు తల్లికి పుట్టినావు అని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడడం మేము దీన్ని పూర్తిగా ఒక బీసీలుగా దీన్ని ఖండిస్తున్నాం. నువ్వు ఒక బీసీ ఉండి జాతీయ స్థాయి నాయకుడిగా ఉండి ఒక మంత్రిని ఒక బీసీ నాయకుడిని అనడం ఇది కరెక్టేనా? హిందూ ధర్మం గురించి బాగా మాట్లాడుతావు, పొన్నం ప్రభాకర్కు ఉన్నంత భక్తి శ్రద్ధ నీకేమన్నా ఉన్నాయా? నువ్వు ఏం భక్తి ఉన్నది? నీ ఒక మహాలక్ష్మి ఆలయంలో అక్కడనే పూజ, ఆయనే ప్రతి ఒక్క ఆలయానికి పోతాడు, పూజలు చేస్తాడు. karimnagarకి వస్తే అంత మంచి భక్తిపరుడు ఆయన. దానిలో నువ్వు నయ పైస కాదు, నువ్వు భక్తి భక్తి అనడు. ఒక భక్తే కాదు, ఇవాళ అభివృద్ధి అనేది కూడా చాలా ముఖ్యం.